Praise the lord. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. ముప్పై నాలుగు బి పార్ట్. హృదయమందు నిండి నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును గదా. ముప్పై ఐదో వచనము. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. ముప్పై ఆరో వచనము. నేను మీతో చెప్పునదేమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ముప్పై ఏడవ వచనము. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. Thank you. Praise the Lord.